Hello everyone, welcome to RANYREDDYCreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఒక కిలో టమాటాలు నీట్గా వాష్ చేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక బంగాళదుంపంత సైజు చింతపండుని ఇలా వేసుకుంటున్నాను. ఇవి రెండింటిని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకుని మళ్ళీ అడుగంటకుండా మళ్ళీ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ టమాటాల నుండి ఈ విధంగా వాటర్ బయటకు వస్తుందన్నమాట. ఇలా ఉడికించుకునేటప్పుడు ఈ వాటర్ ఇలా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఉడికించుకోవాలి. అప్పుడు టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోతాయి. మంటని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. పెద్దగా మంట పెట్టుకోకూడదు. మంట పెద్దగా పెట్టుకుంటే ఈ వాటర్ అంతా తొందరగా ఎగిరిపోతాయి. అలాగే టమాటాలు ఉడకవన్నమాట. కొంచెం మంట సిమ్లో పెట్టుకున్నామంటే టమాటాలు మంచిగా ఉడుకుతాయి, మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనం ఎంత బాగా ఉడికించుకుంటే టేస్ట్ అంత బాగా ఉంటుంది పచ్చడి. ఇలా మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, వాటర్ అన్నీ ఎగిరిపోయాయి, టమాటాలన్నీ దగ్గరికి అయిపోయాయి. చూసారా, ఇలా ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకున్నాను. అలాగే టీ గ్లాసుడు సగానికి ఉప్పు తీసుకున్నాను అనమాట. ఇది టీ గ్లాసే కానీ కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. అలాగే ఈ గ్లాస్ తోటే ఒక ఒక గ్లాస్ కారం తీసుకున్నాను. మాది కారం మంట ఎక్కువగా ఉంటుందన్నమాట, అందుకని ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇంకో మిక్సీ జార్ తీసుకుని హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇలా మెంతిపిండి ఆవపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందన్నమాట పచ్చడి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయాయో లేదో చెక్ చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి.
ఈ పచ్చడిలోకి తాలింపు వేసుకోవాలన్నమాట. దీనికోసం ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం నిల్వ ఉంచుకుంటున్నాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడి వేసుకోవాలి. ఇలా పచ్చడి మొత్తాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ప ఈ ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అంతా ఈ పచ్చడిలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. అప్పుడు ఈ టమాటా పేస్ట్ అంతా బాగా ఉడుకుతుందన్నమాట ఆయిల్లో. మనం నిల్వ ఉంచుకుంటాం కాబట్టి బూజు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. నేను ఇది చేయితో ఫోన్ పట్టుకుని తీస్తున్నాను అనమాట వీడియో, అందుకని అక్కడక్కడ కొంచెం క్లారిటీ లేదు. ఈ విధంగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోతుందన్నమాట. ఇది వేడివేడి అన్నంలోకి కొద్దిగా టమాటా పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఏవైనా కూరలు అట్లా లేనప్పుడు రోటీస్, చపాతీలో కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.